శివదర్శనాన్ని కోరి శివభక్తులు శివరాత్రి చేసి ముగిసింది ఈ సంవత్సరానికి ఈ శివరాత్రి. అనేక రూపాల్లో శివదర్శనం చేసుకున్నారు భక్తులు. శివదర్శనం కలిగించినటువంటి ఆ టీవీ ఛానల్స్ వారికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి. నిజంగా తెల్లవార్లు నిద్రలో పోకుండా దేవుని దర్శనం చేసుకోవటానికి వాళ్ళు అనేక సినిమా యాక్టర్లని శివ వేషధారణలో చూపించి భక్తులకి శివదర్శనం కలుగజేశారు. అలాగే అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో కూడా కొంతమంది శివదర్శనం చేసుకున్నారు. దేవాలయాల్లో, దేవుడి మందిరాల్లో కూడా చాలా డీజే బాక్సులు పెట్టి అత్యధికమైన ధ్వనితో ఆ శివుడి యందు లీనమైపోయి భజన చేస్తూ కొంతమంది అలా శివరాత్రి దర్శనం చేసుకున్నారు. మరి కొంతమంది ఇంకా యువకులైతే రోడ్ల వీధుల్లో కూడా బైకుల మీద తిరుగుతూ పెద్ద పెద్ద శివుడు శివుడు అని అరుచుకుంటూ వాళ్ళు కూడా శివుడి భక్తిలో తరించారు. ఆ రకంగా శివరాత్రి ముగిసింది. భారతదేశంలో జన్మించిన ఋషులు ఇచ్చిన వాణిని ఎవరు పట్టించుకున్నట్టు లేదు. ఆ ఋషులు ఆ రోజు శివుడి దర్శనం కోసం మౌన దీక్ష, ముని మునులు అంటారు. ముని అంటే మౌనం, మానసిక వ్యాపారం ఏముండదు, మనసును అసలు పని చేయనివ్వరు, ఇంద్రియాలు పనిచేయవు. ఈ రెండుటి లేకుండా ఆత్మదర్శనం చేసుకుని పరమాత్మ దర్శనం చేసుకోవటం కోసం ఒంటి కాలం మీద తపస్సు చేసి ఈశ్వర దర్శనం చేసుకునేవాళ్ళు. కానీ నేడు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి అంత కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా తేలిగ్గా టీవీ మాధ్యమంలో కూడా సినిమాల ద్వారా కూడా శివదర్శనం అయిపోతుంది. ఎవరిని ఏమనలేం. ఇక్కడ ఈరోజు మంత్రం అథర్వవేదం ఆరో కాండంలో తొంభై ఒకటో సూక్తంలో ప్రథమ మంత్రం. ఈ మంత్రంలోని విషయం భవరోగ నివారణోపాయం.
భవరోగం అంటే ఇప్పుడు మన సాంసారిక జీవనం, ఈ భూమి మీద పుట్టాము, ఏదో జీవిస్తున్నాం, దీంతో దుఃఖాలు అనుభవిస్తున్నాం. శారీరక దుఃఖాలు, మానసిక దుఃఖాలే కాకుండా ఈ అనేక సమస్యలు సంసారంలో, భర్త, భార్య, పిల్లల మధ్య, బంధువులతోనూ గొడవలు, ఇవన్నీ రకరకాల సమస్యలు, అప్పుల బాధలు, ఇంకా అవి ఇవి అన్ని రకాలు. ఇవి ఈ రోగాలు నివారణ ఎలాగా, ఆ రోగాల నుంచి, ఆ బాధల నుంచి, ఆ వేదనల నుంచి ముక్తి పొందేది ఎలాగా, అది చెప్తున్నారు. భవరోగ నివారణ ఉపాయం. ఓం ఇమం యవమష్టాయోగైః షడ్యోగేభిరచర్కృషుః తేనా తే తన్వోరపో అపాచీనమపవ్యయే. ఇది మంత్రం. ఈ మంత్రంలోని ప్రతి పదం యొక్క అర్థం తెలుసుకుందాం. ఇమం ఈ యవం అంటే శరీర ఇంద్రియములు మొదలగు వాని సమూహమును కలిపి ఉండు ఆత్మను. ఈ ఆత్మ ఎలాంటిదట? కేవల ఆత్మ కాదు. దేహంలో ఆత్మ ఉంది. ఆత్మ క్రియలు నడపాలంటే, వ్యవహారం చేయాలంటే ఆత్మ యొక్క లోపలున్న సంస్కారాలు కర్మగా మారాలంటే అవయవాలు కావాలి, మనసు కావాలి, ఇంద్రియాలు కావాలి. వీటన్నిటితో కూడి ఆత్మ ఉన్నది అనే విషయం చెప్తున్నారు. ఇమం యవం అంటే అష్టాయోగైహి. అష్టాయోగ అంటే అష్టాంగ యోగము. పతంజలి మహర్షి అష్టాంగ యోగం, యోగ దర్శనానికి కృతికర్త ఆయన దర్శనం రచించారు. అష్టయోగ అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఇవి ఎనిమిది అంగాలు. వాటి ద్వారా మరియు షడ్యోగైహి, మళ్ళీ షట్ అంటే ఆరు, ఆరు యోగ ఉపాయాలు అదేంటి చూద్దాం. శమ, దమ, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, ముముక్షుత్వము అను ఆరు యోగ సంపత్తుల చేత, యోగ సంపదలట, ఆ సంపదల చేత అచర్కృషు అచర్కృషు హు కర్షణ మొనర్చెదవో, ఆత్మ భూమిని శోధన మొనర్చెదరో. కర్షణం అంటే వాటితో అప్పుడు వ్యాధి తొలగించడానికి ఎలాగైతే మందు మెడిసిన్స్ వాడతామో, యాంటీబయాటిక్స్ అంటాం క్రిమినాశనం కోసం. ఇక్కడ దీన్ని నాశనం చేయటం కోసం ఆ కర్షణం అనే యోగ సాధన కర్షణంతో ఆ వేదన తొలగించుకోవాలి.
ఈ యోగాభ్యాసం చేత తే నీ యొక్క తన్వాహ, తన్వహ అంటే ఆత్మ శరీరపు, అంటే శరీరముతో ధరించినట్టు ఆత్మ, రిపహ పాపము రోగము అంటే పాపమనే రోగముతో, అపాచీసం దూరము, అపవ్యయే చేయు ఉపదేశం చెప్పబడుచున్నది. దేహంలో ఉన్నట్టు ఆత్మ దేహం ద్వారా మనసు ద్వారా వచ్చే వ్యాధులు అనుభవిస్తుంది. ఫిజికల్, మెంటల్ డిసీజెస్ రెండు రకాలు. వీటిని దూరం చేయటానికి యోగాభ్యాసం చేయమని చెప్తున్నాడు. యోగాభ్యాసం ద్వారా మాత్రమే అవి దూరం అవుతాయి. ఎందుకంటే శరీరంతో కలిసి ఉన్న ఆత్మ శరీరం యొక్క అనుభవిస్తుంది. శరీరంతో సంబంధం తెంచేసుకున్న ఆత్మకు దేంతో వస్తుంది జబ్బు? అది కేవలం ఆత్మే, శరీరంతో బంధం లేదు. లేనప్పుడు ఎలా అనిపిస్తుంది? వేదన ఉంది, కష్టం ఉంది, కానీ నువ్వు ఆ మనస్సుని నియంత్రణ చేసుకొని ఈ దుఃఖం నాది కాదు, శరీరంది, శరీరం దుఃఖంతో నాకు సంబంధం లేదు అని చింతన చేస్తూ ఆ యోగ సాధనలోకి వెళ్ళిపోయినప్పుడు వాటిని అధిగమి అధిగమిస్తామని చెప్తున్నారు. ఉప ఉపరతులను చెప్పారు కదా, శమ దమ తితిక్ష శ్రద్ధ ముముక్షత్వము. మనస్సును శాంత చిత్తం, మనసు శాంతంగా ఉంచుకోవాలి. అది ఎప్పుడు చంచలత్వం, మనసు మనస్సు చంచలం హి మనః, ఇటు అటు పెరుగెడుతుంటుంది, ఏదో ఒక నిర్ణయం తీసుకోలేదు, దానివల్ల మన మెదడు కణాలు దెబ్బతింటాయి. అది తెచ్చుకోమంటున్నాడు, అదొక ఉపాయం. శమ దమము, ఈ ఇంద్రియాలు ఇంద్రియాలు కూడా మన మనస్సు ఏది చేయమంటే అది చేస్తుంది. అది చూడండి చూస్తుంది కన్ను, అది విను అంటే వింటది. ఇలాగ వాసన ఇష్టపడిన. కాబట్టి కోరికలు అనేవి ఉండకూడదు. ఇంద్రియాలకు సంబంధించిన కోరికలు, అది అది చూసేసేయాలి, ఇది వినేయాలి, ఇది తినేయాలి, ఈ కోరికలు అదే రోగాలకు మూలం. వాటిని ఉపరతి తితిక్ష ఇవ ఈ ఉపాయాలతో వాటిని అధిగమించమంటున్నాడు. తర్వాత శ్రద్ధ, నీకు శ్రద్ధ దేని మీద ఉంటుంది? దైవం పట్ల అనన్య భక్తి ఉండాలి. ఆ భక్తితో ఈ రోగాలు తగ్గించుకోవాలి. యోగాభ్యాసముచే చిత్తశుద్ధి, యోగక్రియలచే శరీర దోషముల నివారణము, జలముచే శరీరము లోపల వెలుపల మలముల బహిష్కరణ జరిగి ఉత్సాహకరంగా ఉండుము. ఇది ఉపాయం, ఇంతకుముందు వేరే ఉపాయం లేదు. శరీరాన్ని, పై శరీరాన్ని ఎలాగైతే మనం శుద్ధి చేసుకుంటున్నామో మానసిక మాలిన్యాల్ని యోగ క్రియల చేత, ప్రాణాయామం మొదలైన క్రియల చేత మనస్సును శుద్ధి చేసుకోమంటున్నారు. ఆ రకంగా ఈ దోష నివారణ, శారీరక మానసిక దోష నివారణ చేసుకోమని ఇది ఉపాయంగా పరమాత్మ ఈ వేదమంత్రం ధరించారు. ఇది తప్ప వేరే ఉపాయం లేను లేదు. ఓ.